ముందుగా మేషరాశి ఫలితాలు. ఈ రాశి వారికి కుజుడు అధిపతి. కుజుని యొక్క గ్రహస్థితి వలన ఈరోజు వీరికి అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఉన్నాయి. మీరు అనుకున్నటువంటి ఒక పనిలో విజయం అనేది సాధించగలరు. భూమి వ్యవహారముల యందు, కోర్టు ఇత్యాది యొక్క వ్యవహారముల యందు, మరియు ధనం వ్యవహారముల యందు, సోదర సోదరి యొక్క వ్యవహారముల యందు అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఆ యొక్క విషయంలో మీరు మంచి ఫలితాలు అనేటివి సాధించగలరు. మరి కుటుంబంలో ఆనందం, ధనలాభం, భూలాభం, సంఘములో మంచి గౌరవం, కీర్తి ప్రతిష్టలు కలిగి ఉంటారు. అన్ని వృత్తుల వారికి అనగా రియల్ ఎస్టేట్ కానీ, షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టేవారు కానీ ఆ యొక్క రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు అనేటివి కలిగి ఉన్నాయి. మరి ఈరోజు ఎటువంటి యొక్క పని చేసినా ఆ యొక్క పనిలో విజయవంతం అనేది కలుగుతుంది. కొత్తగా వ్యాపారం చేసినా కానీ ఈరోజు వీరికి మంచి గ్రహస్థితి అనేది ఉండటం వలన భవిష్యత్తులో కూడా ఈ యొక్క వ్యాపారంలో మంచి ఫలితాలను మీరు పొందుతారు. మరి కాబట్టి గృహంలో అందరూ కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి కుజగ్రహం యొక్క స్థితిగతుల వలన కుటుంబంలో అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుని యొక్క గ్రహచార బలము చేత మీ మీ రంగాలలో అభివృద్ధి అనేది కనబరచగలరు. శుక్రుడు కళత్రానికి కానీ, లలిత సంగీతాలకు కానీ, వ్యవహారానికి కానీ, వ్యాపారానికి కానీ, ఫ్యాక్టరీలు మరియు వస్త్రాలు, ముత్యాల వ్యాపారాలకు కానీ సంబంధించినటువంటి ఒక గ్రహం కాబట్టి శుక్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉంటే కనుక ఈ యొక్క రంగాలలో అభివృద్ధి అనేది ఎక్కువగా సాధించగలరు. మరియు వివాహ సంబంధం కుదురుతుంది. క్రయ విక్రయ వ్యాపారస్తులకు వ్యాపారాభివృద్ధి కలిగి మధ్యలో కొన్ని చిక్కులు ఏర్పడగలవు. శుక్రుని యొక్క గ్రహస్థితి వలన శుభమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధుని యొక్క గ్రహచార స్థితి వలన బంధువులతో విరోధం అనేది ఏర్పడగలదు. బుధుని యొక్క కారకత్వం బంధువులను కలిగించుట, స్నేహ బాంధవ్యంతో ఉంచుట, వ్యవహారంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలగజేయుట మరియు షేర్ మార్కెట్లో కానీ ఈ రక రంగాలలో ఫైనాన్స్ సంబంధ విషయంలో మంచి ఫలితాలు కలిగించేటువంటి విషయానికి కారకుడు. మరి ఈరోజు బుధుని యొక్క గ్రహచార స్థితి వలన బంధు విరోధం అనేది ఉంటుంది. మిత్ర నష్టం కలిగి దాని వలన అధికమైనటువంటి ఒక మనోవిచారం అనేది కలిగి ఉంటుంది.
వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ ఎక్కువగా ధన నష్టం అనేది కలగగలదు. అతి ముఖ్యమైనటువంటి ఒక పని మీకు వాయిదా పడగలదు. మరియు సంఘములో అగౌరవం, ఇంట్లో చికాకులు, ఇటువంటి యొక్క చెడు ఫలితాలన్నీ కూడా ఈరోజు మీకు మరి కలిగి ఉన్నాయి. కాబట్టి ఈరోజు మీరు గ్రహచార దోష నివారణ గురించి చేయవలసినటువంటి ఒక పని, బుధ గ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి ఉదయం 6 నుండి 7 గంటల లోపల ఈ యొక్క అభిషేక పూజలు జరిపించి దోష నివారణకు ఉప్పు, బెల్లం, పెసర్లు ఈ యొక్క వస్తువులు దానం చేసి బుధగ్రహానికి అర్చన చేసుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉన్నాయి. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుని యొక్క శుభగ్రహ స్థితి వలన ధనలాభం అనేది ఎక్కువగా ఉంటుంది. అనుకున్నటువంటి ఒక పనులు కాగలవు. మరియు చిరు వ్యాపారులకు ఈరోజు మంచి ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. మీ శ్రమకు తగ్గ ఫలితాలు అనేటివి ఈరోజు కలుగుతాయి. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి భగవంతుని యొక్క అనుగ్రహం చేత ఏ రాశిలో ఉన్నా, ఏ గ్రహంలో ఉన్నా, ఏ సంబంధమై ఉన్నా, ఏ వృత్తిలో ఉన్నా కానీ వారికి మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి యొక్క గ్రహకారకత్వం చేత సుఖ, సౌఖ్యం, భోగభాగ్యాలు, మంచి ఆనందం కలిగి ఉత్సాహం, తేజస్సు కలిగి ఉంటారు. సకాలంలో ధనలాభం కలుగుతుంది. కుటుంబ సౌఖ్యం, వ్యవహార వృద్ధి, వ్యాపారంలో అనుకూలత మరియు సంఘంలో గౌరవ మర్యాదలు కలిగి ఈరోజు మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధగ్రహం అనుకూలంగా లేకపోవడం వలన ఉద్యోగంలో అధికారుల యొక్క ఆదరణ ఉండక ఇబ్బందులకు ఎక్కువగా గురి కావలసి వస్తుంది. మరియు బంధుమిత్రులతో విరోధం కలిగి విచారమైనటువంటి ఒక జీవనం గడపగలరు. మనోవిచారం అధికంగా ఉంటుంది. వ్యాపారంలో ఈరోజు ఎక్కువగా ధన నష్టం అనేది కలగగలదు. మరి ఈరోజు ప్రయాణం వలన కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కాగలవు. దాని వలన కూడా కొద్దిగా ధన నష్టం అనేది కలుగుతుంది. మరి కావున ఈరోజు గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసినటువంటి ఒక పని, కన్యా రాశికి బుధుడధిపతి కావున బుధగ్రహానికి మరియు చంద్రగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి పెసర్లు మరియు బియ్యం దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఈరోజు సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుని యొక్క గ్రహచార గోచార స్థితి వలన శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. కొద్దిగా చెడు, కొద్దిగా మంచి, కొద్దిగా ఆనందం, కొద్దిగా భయం ఇత్యాది యొక్క ఫలితాలు కలుగుతూ ఉంటాయి. దీనికి శుక్రుడు అధిపతి కావున శుక్రుని యొక్క కారకత్వం చేత చంద్రుని యొక్క కారకత్వం చేత ఇటువంటి యొక్క ఫలితాలు అనేటివి కలగగలవు. మరియు భూ క్రయ విక్రయాదుల వలన ధనలాభం కలిగి ఉంటుంది. మరి ఒక్కొక్కసారి ఈ యొక్క రంగంలో నష్టం అనేది కలగగలదు. మరియు మీరు అనుకున్నటువంటి ఒక పనులు నెరవేరగలవు. మంచి సుఖమైనటువంటి ఒక భోజనం లభించగలదు. దైవ కార్యములో పాల్గొనటం వలన ఇత్యాది యొక్క ఫలితాలు కలిగి శుక్రగ్రహం వలన మంచి ఫలితం అనేది కలిగి ఆనందమైనటువంటి యోగం అనేది ఈరోజు కలిగి ఉంటుంది. శుక్రుడు కలత్రకారకుడు కాబట్టి ఈరోజు వివాహ సంబంధం అనేది మీకు కుదురుతుంది, సంబంధం వస్తే గనక. మరియు వాహనాలు కొనుగోలు చేసేటువంటి గ్రహచార స్థితి ఉంది. మరి కావున శుభగ్రహ స్థితి వలన ఈరోజు అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజుని యొక్క గ్రహచార స్థితి వలన అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఉంటాయి. ఎక్కువగా దేవాలయానికి వెళ్ళి అక్కడ ఏ దేవుడినైనా సరే దర్శనం చేసుకొని ఆ దేవాలయంలో ఆవు నూనెతోటి దీపారాధన చెయ్యండి. మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. శుభ కార్యక్రమాలు చేయగలరు. మరియు వస్తువాహనములు కొనుగోలు చేయుట ఈరోజు అభివృద్ధి పదంలో ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో విజయం అనేది మీరు సాధించగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురుగ్రహం యొక్క విశేషము చేత వివాహ సిద్ధి మరియు భూలాభం, గృహలాభం, వ్యాపార వృద్ధి, ఉద్యోగాదుల యందు మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి పదవి లభించేటువంటి స్థితి, గ్రహస్థితి ఈరోజు కలదు. ఉద్యోగ లాభం కలుగుతుంది. బంధుమిత్రుల కలయిక, మిత్రులతోటి పరిచయాలు ఏర్పడటం, పూర్వపు వ్యక్తులతోటి కలయిక, గృహములో శాంతి, దాంపత్య సుఖం ఇత్యాది యొక్క శుభ ఫలితాలన్నీ కూడా ఈరోజు మీకు కలిగి మీరు చేస్తున్నటువంటి యొక్క పనిలో అనుకూలత ఏర్పడి ఈరోజు ఈ రాశి వారందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని యొక్క గ్రహచార స్థితి వలన, నీచజనుల యోతి సాంగత్యం వలన, చెడు స్నేహం వలన అపకీర్తి అపవాదులు అనేటివి కలుగుతూ ఉంటాయి. శని మకర రాశికి అధిపతి కాబట్టి ఈ శని యొక్క కారకత్వం చేత అధికమైనటువంటి యొక్క ఇబ్బందులను అనేటివి కలగజేస్తూ ఉంటాడు. మరి ఈరోజు అధికమైనటువంటి యొక్క అపవాదులు కలిగి ఆలోచన విచారం అనేది కలిగి గ్రహస్థితి అనుకూలంగా లేకుండా ఉంటారు. ఎక్కువగా గొడవలు ఏర్పడగలవు. దాని వలన మనశ్శాంతి లేకుండా ఉంటారు. చెడు దృష్టి వలన అధికమైనటువంటి ఇబ్బందులు కలిగి సుఖశాంతులు లేకుండా ఉంటారు. ఈరోజు అన్ని వృత్తుల వారికి గ్రహస్థితి అనుకూలంగా లేకుండా ఉండటం వలన దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని శని గ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి నువ్వుల నూనెతో నువ్వులతో అభిషేకము జరిపించి నల్ల నువ్వులు దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటారు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని యొక్క గ్రహకారకత్వం చేత అనుకూలమైనటువంటి వాతావరణము చేత ఈరోజు వీరు ఎక్కువగా ఏ పని అనుకున్నా కానీ ఆ యొక్క పనిలో మంచి ఫలితం అనేది కలిగి ఉంటుంది. మంచి వారితో స్నేహం కలగగలదు. బుధుని యొక్క గ్రహస్థితి వలన బంధులాభం, మిత్రవృద్ధి, నూతన వస్తువులు కొనుగోలు చేయుట, సుఖంగా ఉండటం, ఈ విధంగా మంచి శుభ ఫలితాలు కలిగి ఉన్నాయి. ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగం వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఈరోజు ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురుచంద్రుల యొక్క గ్రహయోగం వలన పుత్రలాభం, ధనవృద్ధి, వ్యవహార వ్యాపారములో శుభ ఫలితాలను కలిగి ఉంటారు. చంద్రుని వలన మనశ్శాంతి కలిగి ఉంటుంది. గురుగ్రహం వలన ధనయోగం, మిత్రలాభం, స్వర్ణాభరణాలు, బంగారం కొనుగోలు చేయుట, ధనవృద్ధి, మీరు వ్యవహారంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఆ యొక్క రంగంలో అభివృద్ధి చెందుట ఇత్యాది ఫలితాలు కూడా గురువు కలగజేస్తూ ఉంటాడు. మరి కాబట్టి ఈ గురువు యొక్క చంద్రుని యొక్క సంయోగం వలన ఈరోజు వీరికి అఖండమైనటువంటి యొక్క ధన ప్రాప్తి కలిగి కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా జీవనం సాగించగలరు. శుభం భూయాత్.